ఏలూరు జిల్లా is జగన్నాథపురంలోని లక్ష్మీ నరసింహస్వామిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనకు అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు.
స్వామివారికి ఉప ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. గత ఏడాది నవంబర్లో ఆలయానికి వచ్చిన ఆయన ఆలయ అభివృద్ధికి హామీ ఇచ్చారు. స్థానికంగా ఉన్న 30 ఎకరాల కొండ పోరంబోకు భూమిని ఆలయానికి కేటాయించేలా కృషి చేస్తానన్నారు. ఆలయ ప్రదక్షిణ మండపం, గ్రామం నుంచి కొండపైకి రహదారి పైన రిటైనింగ్ వాల్ నిర్మాణాలకు హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రులను నిధులు కోరారు. ఈ మేరకు దేవస్థానానికి 30 ఎకరాలు కేటాయిస్తూ జారీ అయిన భూ హక్కు పత్రాలను ద్వారకా తిరుమల ఈవో మూర్తికి అందజేశారు. ప్రభుత్వం నుంచి 8.7 కోట్ల నిధులు మంజూరు చేయించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలు ఆవిష్కరించారు. ఆయన వెంట మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే మద్దిపట్ల వెంకటరాజు తదితరులు ఉన్నారు.